హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పచ్చి కొబ్బరి కారం. వీధి చివర ఉన్న చుట్టాల నుంచి ఇంట్లో ఉన్న అందరికీ విస్తర్లో వేడి వేడి అన్నం వడ్డించిన వెంటనే ఈ కొబ్బరి కారం వేసి అందులో కాచి చల్లారబెట్టుకున్న రెండు టీ స్పూన్ల నెయ్యి వేయండి. ఆవురావురుమంటూ ఆకలి తీరేలా తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది ఈ కొబ్బరి కారం. ఇందుకోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకున్న తరువాత పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చిని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఆ ఎండుమిర్చిలోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోనే కాసిన్ని కరివేపాకు రెమ్మలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒకేసారి వేయకుండా ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకోవాలి. చింతపండును ఇలా వేయడం వలన బాగా వేగుతుంది. గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సీ జార్లో పర్ఫెక్ట్ గా నలిగిపోతుంది. చింతపండు వేసిన తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఆ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని సన్నటి సెగ మీద దోరగా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ కొబ్బరి ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకున్న తరువాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మరోసారి కలియదిప్పి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న ఎండుమిర్చి, చింతపండు, ధనియాలు, కరివేపాకుతో పాటు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి కారం ఎప్పుడు కొంచెం బరకగానే ఉండాలి, అప్పుడే రుచి బాగుంటుంది. అందులోనే ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి నువ్వులతో పాటు నాలుగు తొక్క తీసేసినటువంటి వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటే ఈ కారం పొడి అసలు బాగోదు, బరక బరకగానే ఉండాలి. ఇప్పుడు ప్యాన్ లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే నాలుగు ఎండుమిర్చి ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కలుపుకున్న తరువాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని అందులోనే చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్. పోపు వేగాక అందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ కొబ్బరి కారం పోపులో వేగుతుంటే మంచి సువాసన వస్తుంది. సన్నటి సెగ మీద కొబ్బరి కారాన్ని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉంటేనే కొబ్బరి కారం రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్ గా వేగిన తరువాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి కొబ్బరి కారం రెడీ. ఉప్పు కారం సరిగ్గా సరిపోయి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ తో పొడి పొడిగా ఉన్న ఈ కొబ్బరి కారాన్ని ఒక జార్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ ఒక్క కారం పొడి ఉంటే చాలు, ఎలాంటి సైడ్ డిష్ లేకున్నా, కర్రీ వండుకునేంత ఓపిక లేకపోయినా ఆ పూటకు ఇంట్లో వాళ్ళందరికీ అన్నంతో పాటు ఈ కారం పొడితోనే సరిపెట్టవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.